భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. కొత్తగూడెం క్లబ్లో బ్యాలెట్ బాక్స్ సహా ఇతర సామాగ్రిని జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పోలింగ్ బూత్ సిబ్బందికి పంపిణీ చేశారు. మరోవైపు బ్యాలెట్ బాక్స్ పంపిణీ కేంద్రానికి రాని ఉద్యోగులకు జిల్లా కలెక్టర్ పాటిల్ షోకాజ్ నోటీసులను జారీ చేశారు.
మీకు ఇచ్చినటువంటి ballot papers, ward members and sarpanch pink and white అవి.
మాకు 10:30 ఆర్ఓస్ అందరూ ఒక్కసారి మాకు రిపోర్ట్ చేయాలండి. ఎంతమంది పిఓస్, ఏపీఓస్ మీకు రిపోర్టింగ్ చేశారు, ఇంకా ఎంతమంది రాలేదు? సో ఒక్కసారి మీరు ఈ ఆర్ఓ వారికి చెప్పండి, దయచేసి అర్థం చేసుకోండి. వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. దయచేసి పిఓస్, ఏపీఓస్ వెంటనే రిపోర్ట్ చేయాలని కోరుతా ఉన్నాము. వెరిఫై చేసుకున్న వాళ్ళు మీ మెటీరియల్ అన్ని కూడా తీసుకొని సైడ్ పెట్టుకుంటే మిగిలిన వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. మీరు మెటీరియల్ అన్ని టేబుల్ మీద పెడితే మిగిలిన వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, వెరిఫై చేసుకోండి, అన్ని చేసి కూర్చోండి. మీ మెటీరియల్ తీసుకుంటే తీసుకోండి, ఒకసారి వెరిఫై చేసుకోండి. మాకు ఒక్కసారి మీరు రెడీగా ఉండాలండి.
దయచేసి మీ టీంకి సరైన సూచనలు లాస్ట్ మినిట్లో ఏదైనా చెప్పాలో అది మళ్ళీ ఒకసారి రివిజన్ లాగా చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా పోలింగ్ ఆఫీసర్స్ దయచేసి మీ ఫామ్స్ అంతా తీసుకొని పోలింగ్ అయినాక వెళ్ళిపోదాం ఇంటికి ఎట్లా మీరు చేయొద్దు. రిటర్నింగ్ ఆఫీసర్కి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే మీరు వెళ్ళాలి, రైట్? సో చాలా జాగ్రత్తగా బ్యాలెట్ పేపర్స్, ఇంపార్టెంట్ ఫామ్స్ సరైన హ్యాండ్ ఓవర్ అయినాకనే మీరు ప్రశాంతంగా.
దయచేసి అది అర్థం చేసుకోండి. కంపల్సరీ డ్యూటీ చేయాల్సిందే. ఆర్ఓసి నా రిక్వెస్ట్.
జాగ్రత్తగా చెక్ చేసుకుంటారని మనవి. అదేవిధంగా మిగతా ఏవైతే అదర్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు చెక్ చేసుకోగలరని మనవి. మంగమ్మ గారు, పిఓ గారు ఎక్కడున్నా వారి కౌంటర్ దగ్గరికి వచ్చి వారి యొక్క చుంచుపల్లి
డ్యూటీ, ఎలక్షన్ డ్యూటీ, ఈ మూడు డ్యూటీస్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్స్క్యూజ్ ఉండదు. సో ఇప్పుడు ప్రకాష్ గారు కొన్ని ఇన్స్ట్రక్షన్ మీకు ఇస్తారు. ఇక్కడ మా దగ్గర ఎవరు రావద్దండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా దగ్గర రావద్దు. మీరు కూడా వాళ్ళకి ముందు సంతకాలు పెట్టించుకొని వాళ్ళకి మెటీరియల్ ఇవ్వండి. ఏదైనా ఎక్స్క్యూజ్ చేయాల్సి వస్తే మనం తర్వాత చేద్దాం, కానీ ముందే వాళ్ళు చెప్పింది వినేసి మా దగ్గర ఎవరు పంపొద్దండి. రైట్ సైడ్ కూర్చోండి, అక్కడ మా సిఆర్పి సార్ ఉంటే అక్కడ సంతకాలు పెట్టి సార్ అక్కడ కూర్చొని కూర్చోండి. సో మీకు ఇచ్చినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా జాగ్రత్తగా చెక్ చేసుకోండి.
సెకండ్ ఫేజ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ రేపు పోలింగ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు మన చుంచుపల్లి మండలి కొత్తగూడెం క్లబ్ నుంచి మన పోలింగ్ పార్టీస్ అందరూ ఫీల్డ్లో వెళ్ళడానికి సిద్ధంగా అవుతున్నారు. మన పోలింగ్ మెటీరియల్, బ్యాలెట్ బాక్సెస్ అంతా సామాగ్రి ఇక్కడ తీసుకొని రేపటి నాటికి పోలింగ్కి ఇక్కడ టీం సిద్ధం అవుతున్నాయి. మన చుంచుపల్లి మండల్లో అదేవిధంగా మన ఈ ఫేజ్లో పోతున్న మండల ప్రజలందరికీ నా విజ్ఞప్తి, దయచేసి అందరూ ఈ ఓటు హక్కు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. 7 గంటల నుంచి 1 గంటల వరకే ఇది ఓటింగ్ టైం ఉంటుంది కాబట్టి దయచేసి ఎంత మీరు మార్నింగ్ ఫస్ట్ అవర్లో వస్తే చాలా ప్రశాంతంగా సంతోషంగా ఓటు హక్కు మీరు వినియోగించుకోవచ్చు. దయచేసి 18 రకమైన ఓటర్ కార్డ్స్ అంటే గుర్తింపు కార్డ్స్ ఏదైతే ఉన్నాయో Aadhaar card, voter card, PAN card, driving licence ఇట్లా గుర్తించినవి మీరు చూపించుకొని పోలింగ్ బూత్కి రావాలని మేము కోరుతున్నాం. ఎక్కడ కూడా ప్రలోభనాలకి లేదా కులం మతం లాంటిది మాటల మీద అట్లా ప్రభావితం కాకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని మా కోరిక.